నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మన ప్రభు ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు నా వందనాలు, శుభాశిష్యులు. మీరున్న స్థలములోనే కళ్ళు మూసుకుని తల వంచినట్లయితే మన భారతదేశం కొరకు మనం ప్రార్థన చేద్దాము. పరలోకమందున మా తండ్రి, మహాపరిశుద్ధుడవగు దేవా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీకు మా వందనాలు తెలియజేస్తున్నాము. తండ్రి, ఈ యొక్క సమయంలో మా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రత్యేకించి బీహార్ రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి గోపాల్గంజ్ అనే డిస్ట్రిక్ట్, ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న 14 మండలాలు, 1539 విలేజెస్ నా ప్రభా మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాము. అక్కడ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకునండి, వారికి క్షేమం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, అన్నవస్త్రాలు ఇచ్చి వారిని పోషించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి, వారందరూ నీ వారు, నీవే వారిని పుట్టించి ఉన్నావు. ప్రభా దేవా, ఇంతవరకు కాచి భద్రపరిచావు. ఇకను మీ కృపా కనికరం వారి పట్ల కనపరచండి. ఆత్మల రక్షణ విషయమై భారం కలిగి మేము ప్రార్థిస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని, ఆయన ద్వారే వారి యొక్క ఆత్మలకు రక్షణ అని, పరలోక ద్వారం ఆయన ద్వారా తెరవబడుతుందని ప్రతి ఒక్కరు గ్రహించులాగున పరిశుద్ధాత్మ ద్వారాను మీ యొక్క సేవకుల ద్వారాను వారి మధ్యలో పరిచర్యలు జరిగించి బలమైనటువంటి మీ అద్భుత కార్యములు వారి హృదయాల మనసులో తెరిచినట్లుగా జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల కొరకు, ప్రభుత్వ అధికారుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. జ్ఞానం, వివేచన మీరే దయచేయండి. మీ ఉద్దేశము, సంకల్పమంతా ప్రభా వారి ద్వారా మీరు నెరవేర్చుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు క్షేమమును, అభివృద్ధిని దయచేసి ప్రభా ప్రతి ఒక్కరిని ఆత్మరక్షణలోకి మీరు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. నా ప్రభా, రాష్ట్రానికి క్షేమాన్ని దయచేయండి. ఆ డిస్ట్రిక్ట్ని మీరు ఆశీర్వదించండి. అలాగే ఎన్ని ఆటంకాలు వచ్చిన ఈ యొక్క యూట్యూబ్ ప్రార్థనా పరిచర్యను కొనసాగించుటకు మీరు సహోదరుడికి ఇచ్చినటువంటి కృపకై వందనాలు. ఈ యొక్క పరిచర్యలో ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న వారిని మీరు మెండుగా దీవించి ఆశీర్వదించమని మా ప్రభు ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.